ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. YogaManjari TV యూట్యూబ్ ఛానల్ అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో కుజ గోచార ఫలితాలు. ముఖ్యంగా కుంభరాశికి తృతీయాధిపతిగా దశమాధిపతిగా కుజుడు ప్రస్తుతం గోచారంలో ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. దాదాపు 39 రోజులు జూన్ 1వ తేదీ వరకు మీనరాశిలో సంచారం చేస్తున్నటువంటి కుంభరాశి వారికి కుజ ఫలితాలు ఏ రూపంలో ఉన్నాయనేది ఇక్కడ ప్రధానాంశం. అసత్వం సతతం క్లే సర్వకార్య వినాశనం సదా దుర్జన సంపర్క భీతి స్యాధనగే కుజే. ముఖ్యంగా కుంభరాశి వారికి తాపత్రయాలు అధికంగా ఉన్నాయి. బయటి వ్యవహారాలు, మీ వ్యక్తిగత వ్యవహారాలు, కుటుంబ వ్యవహారాలు కూడా విశ్రాంతి లేనటువంటి ధోరణిలో మీరున్నారు. మీరు చేస్తున్నటువంటి వృత్తులు కూడా, ఆ బాధ్యతలు కూడా మిమ్మల్ని సతమతం చేస్తున్నాయి. ఎంత భోంచేసినా, ఎంత విశ్రాంతి తీసుకున్నా కూడా బలహీనంగా ఉండడం కావచ్చు, మానసికంగా కానీ శారీరకంగా కానీ, లేదా తోచకుండా ఉండేటువంటి పరిస్థితులు. నిర్విరామమైన కృషిలో ఎప్పటికీ ఏదో ఒక వ్యధ, ఒక చింత, చేస్తున్న వ్యవహారాలు చక్కగా లేకపోవడం, మీరు అనుకున్నట్టుగా నడపకపోవడం, ఇతరుల చేత ఇబ్బందులు ఎదుర్కోవడం, లేదా ఎదుటివారి బలానికి బలహీనంగా లొంగిపోవడం, ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. మీరు చేసే పనుల యందు కూడా కొన్ని ఇబ్బందులు, మీకు ఇచ్చేటువంటి సలహాలు కూడా కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి సలహాలు. అంటే ఇప్పుడు మీ చుట్టూన్న వాతావరణం మీరు ఆశించిన వాతావరణం కాదు, మీకు నచ్చిన వాతావరణం కాదు. అంటే విధిలేని పరిస్థితిలో నేను ఈ పనులు చేస్తున్నాను, నాకు ఇది తప్పనిసరి అయ్యింది, ఇది చేయకపోతే కుదరదు, చేయవలసిందే అని ఇతరుల ప్రోద్బలానికో, అభిమానానికో, భయానికో, భక్తికో లొంగిపోతున్నారు. అలాంటి పరిస్థితి. ఏదో ఒక భయం, ఏం జరుగుతుందో, ఏమవుతుందో, నేను చేసే పని సరైన ఫలితాలు ఇస్తుందో ఇవ్వదో, ఇలాంటి ఫలితాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలలో కొన్ని ఇబ్బందులు, అనుమానాలు, ఇతరులతో విభేదాలు. ఎంత మనం న్యాయపరంగా ఉన్నా, న్యాయబద్ధంగా ఉన్నా అవతల వాడికి అనుమానాలు, మన మీదనే శంకించేటువంటి పరిస్థితులు. అయినప్పటికీ కూడా మీరు విశ్వరూపాన్ని చూపిస్తారు, కానీ అది భయాంతోనే చూపిస్తారు. దాని మూలకంగా కొన్ని మంచి ఫలితాలు రావచ్చు, కొన్ని దుష్ఫలితాలు రావచ్చు. కొంత ఇబ్బందికరంగా వాతావరణం ఉంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వారు విశేషమైనటువంటి ఫలితాలు పొందడానికి విశేషంగా కృషి చేస్తారు.
ఒకసారి మీకు ఊహించని ఫలితాలు రావచ్చు, ఊహించని నష్టాలు కూడా కలగవచ్చు. ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకం మీద కూడా కొంత ఆధారపడి ఉంది. కాబట్టి కుంభరాశి వారు అయినంత వరకు యథార్థంగా ఉండి, మీ వ్యవహారాలకు యథార్థంగా ఉండి, బయటి ప్రపంచం విషయంలో కొంత బలహీనంగా ఉన్న కుటుంబ వ్యవహారాలు, కుటుంబ సభ్యులకు సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్త చేసుకోండి. మీ ఆర్థిక పరిస్థితులను కూడా బేరీజు వేసుకోండి. కుటుంబ సభ్యులతో అత్యంత సన్నిహితంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. కొంత కొంత మీకు ఇబ్బందులు తొలగిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే రాహు యొక్క కలయిక కూడా ద్వితీయ స్థానంలో జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా ఆర్థికపరమైన విషయంలో మీరు ఎవరికీ ప్రామిసరీ నోట్లు రాయడము లేదా జమానతుగా ఉండడము, బ్యాంకింగ్ వ్యవహారాల్లో మధ్యవర్తిగా ఉండడము, ఇట్లాంటి వ్యవహారాల్లో కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ఒక విచిత్రమైన పరిస్థితి ఇది. మీరు జాగ్రత్తగా ఈ యొక్క 40 రోజులు ఆర్థికపరమైన విషయంలో కూడా జాగ్రత్తగానే ఉండాలి. ధనిష్ట నక్షత్ర జాతకులకు కొంత ఊరట కలిగే అవకాశాలు ఉంటున్నప్పటికీ కూడా మే 15 నుంచి మే 14, 15 నుంచి జూన్ వరకు ఉన్న పరిస్థితులు మీకు కొంత ప్రతిఘటించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే కొద్ది సత్ఫలితాలలో కొద్ది ఇబ్బందులు ఉన్నాయి. శతభిష నక్షత్ర జాతకులకు కుటుంబ వ్యవహారాలలో కానీ, ఆర్థికపరమైన వ్యవహారాల్లో కానీ, కుటుంబ సభ్యులతో కానీ, మీ కింద పనిచేసే వారితో కానీ, ప్రయాణాల మూలకంగా కానీ కొన్ని ఇబ్బందులు, ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొనేటువంటి అవకాశాలు, వైరుధ్యాలు, మానవమానాలు. ఆ తదనంతరం మే 15 తర్వాత మీ పరిస్థితులు కొంత భిన్నంగా ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయి. పూర్వభాద్ర నక్షత్ర జాతకులు కొంత ఆలోచనతో ముందుకెళతారు. సత్ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నప్పటికీ మే 15 నుంచి జూన్ 1 వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ వ్యవహారాల్లో మీకు చాలా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద కుంభరాశి వారికి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు తగు జాగ్రత్తలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ఇతరత్ర వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది మీ జీవితానికి కఠినమైన పరీక్షా సమయంగా భావించవలసినటువంటి అవసరం. దీని మీద మీ యొక్క భవిష్యత్తు కూడా ఆధారపడేటువంటి పరిస్థితులు ఇప్పుడు కుంభరాశి వారికి ఏ వయసు వారికైనా ఆ వయసుకు సంబంధించిన విషయాలతో ముడిపడి ఉన్నది అని చెప్పడం జరుగుతున్నది. దీనికి గాను మీరు పరిహారాలు చేసుకోవాల్సిన విషయంలో ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నః కుజః ప్రచోదయాత్. ఇది 7 పర్యాయాలు. రాహు గాయత్రి. ఓం శీర్షరూపాయ విద్మహే వక్రపథాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. ఇది 9 పర్యాయాలు లేదా 18 పర్యాయాలు ప్రతినిత్యం చేసుకోండి, లేదా ఖచ్చితంగా మే 14 నుంచి జూన్ 1 వరకు చేసుకోండి, మంచి ఫలితాలు పొందండి. అరకిలో మిరియాలు, కిలో ఉప్పు దానం కూడా చేయండి 4 మంగళవారాలు, మంచి ఫలితాలు ఉంటాయి. ఇది కుంభరాశికి సంబంధించి తృతీయ దశమాధిపతిగా ద్వితీయ స్థానం మీనరాశిలో సంచారం చేస్తున్నటువంటి కుజ ఫలితాలు. మీ అభిమాన ఆస్ట్రాలజర్ mvsharma. Survey జనా సుఖినో భవంతు. శుభం.